హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని పనులు అయితే పూర్తయిపోయాయి. బట్టలు అయితే నేనైతే ఇక్కడే ఉల్లారబెడుతున్నాను, ఎందుకంటే అక్కడైతే బాగా ఎండ కొడుతుంది. ఎండకి మొత్తం బట్టలు మొత్తం తెల్లబడిపోతున్నాయి. అందుకోసమే ఇక్కడ ఒక కంక కట్టమని ఇక్కడే ఉల్లారబెడుతున్నాను అన్నమాట. మా నలుగురు బట్టలే కదా, ఇక్కడ కొన్ని మొత్తం ఉల్లార పెడుతున్నాను. మీకు ఒకటి చూపెడతానండి. ఇదిగోండి, మా ఆయన అయితే అనంగా అనంగా అయితే నాకు గ్యాస్ అయితే కొనిచ్చాడనమాట. ఒక 15 డేస్ 20 డేస్ అయితే అవుతుంది మా గ్యాస్ పాడై. మొత్తుకోంగా మొత్తుకోంగా ఇక పాపకు కూడా మధ్యలో మంచిగా లేకుండే, డబ్బులు కూడా అడ్జస్ట్ కాక ఇదే నిన్న అయితే తీసుకొచ్చిండు. ఈరోజు అయితే ఇక పూజ చేసిన అనమాట. పెద్ద పూజ ఏం కాదు, ఇక దేవుడికి మొక్కేసి అయితే కొంచెం అగరబత్తీలు వెలిగించేసిన. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, వంట కూడా అయిపోయింది. వంట ఈడ చేయలేదు, పాత గ్యాస్ మీదనే చేసిన. మా కృతిక పాప తినింది చట్నీ, పల్లీ చట్నీ. ఇదైతే బెండకాయ పులుసు చేసేసిన, ఇది పప్పు, కందిపప్పు. ఇదైతే అన్నం మధ్యాహ్నం తినడానికి, ఇప్పుడే తిన్నారు కానీ మా ఇడ్లీ అయితే నా కోసం పెట్టేసిన. ఇప్పుడు బట్టలు ఉతికే వరకు ఇడ్లీ పెట్టేసిన, ఉడికినాయి అనమాట. మా వాళ్ళు అయితే ఆల్రెడీ తినేసిండ్రు. నాకైతే ఫుల్ ఖుషి అయిపోయింది నిన్న మా ఆయన తెచ్చేసరికి. ఒక కాకరకాయలు తీసుకొచ్చిండు కానీ కొంచెం పండినట్టు అయింది. ఎందుకో ఈ మధ్యలో బనానాలు చాలా ఖరాబ్ అవుతున్నాయి, ఏమైందో. నిన్న అయితే కర్బూజకాయ తీసుకొచ్చిండు, కొంచెం టేస్ట్ లేకుండే కదా, చిన్న టేస్ట్ అయితే లేకుండే. ఇక సాయంత్రం అయితే వంట చేస్తాను నా కొత్త గ్యాస్ మీద. మా ఆయన అయితే నన్ను చూసి నవ్వుతున్నాడు. వారంటీ కూడా ఇచ్చిండు, ఓపెన్ కూడా చేయలేదు, పైనుంచి పూజ చేసేసిన.
జాగ్రత్త పెట్టు.
ఎన్ని రోజులు?
1 year.
అంతేనా? తర్వాత నడవకపోతే మరి
అది నీ ఇష్టం. ఇది
నా ఇష్టమా? మంచిగా పెట్టేస్తా, ఇక్కడ పెడతా, తర్వాత పెడతా, ఇల్లు దింపేస్తారు మళ్ళీ. ఇది దీనికి పైప్ లేదా?
పైపు ఉండదు, దాన్ని ఆ పైపు పెడతారు పిసా.
దీనికి పెడతారా? దీనికి పెడతారా? నాకు తెలియదు కదా. సాయంత్రం అయితే అయిపోయింది. ఇక ఈరోజు కూడా మంచూరియా చేయట్లేదు, ఎందుకంటే ఈరోజు కూడా చికెన్ దొరకలేదు అన్నారనమాట ఆయన.
ఈమె అయితే అస్సలు ఇంటలేదు, ఎత్తుకో ఎత్తుకో అని మొత్తుకుంటుంది. చూడండి, వాళ్ళ అక్క డ్రెస్ వేసుకొని ఏడుస్తుంది అప్పటి నుంచి. ఈమె దొబ్బిందట చైత్ర పాప అయితే మొత్తుకుంటుంది అట్టిగానే. ఇదిగోండి, ఈమె కూడా. హాయ్ చెప్పు.
హాయ్.
ఇక మిర్చీలు ప్లస్ అండ బజ్జీ అయితే చేస్తున్నాడు. ఎగ్ బజ్జీ మా ఆయన అయితే మిర్చీలు ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నాడు. హాయ్ చెప్పు నువ్వు. గిన్నె పట్టుకొని నాకుతుంది అట్టిగానే. అన్నం ఇయ్యి అన్నది, కూర అయితే ఉడకలేదు. ఇక అన్నం అయితే ఉడికింది కానీ కూర అయితే ఉడకలేదు అనమాట. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కాదు, 3 గంటలకైతే వర్షం వచ్చింది. మొత్తం క్లైమేట్ మొత్తం చల్లగా అయిపోయింది. ఇక ఎండ కొడితే మిర్చీలు కూడా చేయకపోతుండే కానీ ఇక చేస్తున్నారనమాట. క్లైమేట్ కూడా చల్లగా అయిపోయింది, గిరాకీ అవుతుందని. నిన్న కూడా బందే ఉండే కదా, మళ్ళీ గిరాకీ మొత్తం డౌన్ అవుతుందని ఇక మా ఆయన అయితే ఇక మిర్చీలు చేస్తున్నాడు. ఇక నేనైతే మొత్తం పిండి గిండి కలిపేసి ఇచ్చేసిన. మిర్చి ప్లస్ ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నారు కదా. అంటుంది. వర్షం అయితే బాగానే వచ్చింది, ఉరుములు మెరుపులు కురిసినాయి కానీ వర్షం తక్కువ వచ్చింది కానీ గాలి గాలి అయితే బాగా వచ్చింది అనమాట. ఒకేసారి ఒక 10 నిమిషాల్లో క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే కంది వడియాల కర్రీ అయితే చేస్తున్నాను. ఇవైతే మా అమ్మ పెట్టి పంపించింది అనమాట. మీరు ఎప్పుడైనా కంది వడియాలు తిని ఉంటే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చైత్ర పాపను అడుగుదాం ఆగండి, టేస్ట్ ఎట్లా ఉంటుంది?
బాగుంది.
ఈమె అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ మొన్న తిన్నదట. అయితే సూపర్ ఉంటుంది మమ్మీ, చేయి చేయని మొత్తుకున్నది. సరే అని ఇక చేస్తున్నా. ఈ డబ్బాలు మొత్తం ఇట్లా ఒక దాంట్లో పెట్టేసిన అనమాట, ఒక బాస్కెట్లో. ముందైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లస్ కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఉప్పు, కారం, పసుపు వేసేసిన తర్వాత ఇవి మొత్తం రుద్దుకోవాలి. పచ్చి తింటాందా? మొత్తం మంచిగా రుద్దుకొని కొన్ని వాటర్ పోయాలన్నమాట. వాటర్ పోసిన తర్వాత అయితే ఎసరు వచ్చినాక ఈ వడియాలు అయితే వేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెతోటి అయితే సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది మొత్తం గ్యాస్ మొత్తం ఖరాబ్ అయింది. వర్షం పడుతున్నప్పుడు అయితే గిరాకీ వచ్చిందనమాట. చాయ్ది ఒక 6-7 చాయ్లు గిరాకీ వచ్చింది. ఇక చేద్దామని చేసేసరికి మా ఆయన వచ్చి మొత్తం పారబోసిండు. ఇదిగో మొత్తం గ్యాస్ మొత్తం గలీజ్ గలీజ్ చేసిండు. Kotha gas konnam కానీ ఇక ఈరోజు అయితే పెట్టలేదు. మా ఆయనకు కొంచెం బిజీ ఉండే కాబట్టి పెట్టలేదు. ఇక పాత గ్యాస్ మీదనే వంట చేస్తున్నా. అన్నం అయితే ఉడికింది, కూర ఉడకలే. ఈ కాకరకాయలు అయితే కట్ చేసి ఉంచిన, ఎందుకంటే కొంచెం ఉల్లారితే చేదు పోతాయని కట్ చేసి ఉంచిన అనమాట. కొన్ని అయితే పండినాయి. ఇవైతే కాకరకాయ గింజలు అనమాట. కొంచెం ఎండబెట్టిన, ఎందుకంటే నాటితే కాస్తాయి అనమాట. తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడైతే కాస్తాయి మంచిగా తినడానికి. ఏమవ్వి చెప్పు, పచ్చి తింటానవా? పిస్తా. తినకు, కడుపు నొస్తుంది మళ్ళా.
ఇగో మంచిగా అయితే ఇవి రుద్దుకొని కొంచెం కొన్ని వాటర్ పోసేసుకొని ఎసరు రావాలా. ఎసరు వచ్చిన తర్వాత వడియాలు వేసుకుంటే ఒక 10 నిమిషాలు
నా మీద ఎందుకు కుమ్ముతాను?
10 నిమిషాలు ఉడికిస్తే అయిపోతుంది కర్రీ. కృతిక అట్లా చేయొద్దు, అక్క కదా.
కుమ్ముతాంది అత్తిని.
మంచిగా టమాటాలని మెదిమేసుకున్నాక ఒక గ్లాసుడు అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఇదిగోండి వాటర్ పోసేసుకొని మంచిగా ఎసరు రానివ్వాల. ఎసరు వచ్చిన తర్వాత అయితే వడియాలు వేసుకుంటాను. మీరు ఎప్పుడైనా తిని ఇవి పెట్టి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే పెట్టలేదు, అమ్మ నానమ్మ పెట్టిందనమాట, నా కోసం పంపించారు. మా ఆయన అయితే మిర్చీలు ప్రిపేర్ చేస్తున్నాడు. మంచిగా ఏదో ఒక పరేషన్ ఉందనమాట. కొందరు అయితే అడిగి వెళ్ళి మా ఆయన అయితే మిర్చీలు అయితే అయిపోయిందట. ఎగ్ బజ్జీ చేస్తాను. మంచూరియా దొరకగా కొందరు వచ్చి పోతాను అనమాట. వచ్చిండు కదా మంచూరియా కోసం, అయిపోయినాయి. కొన్ని ఉన్నాయి వీళ్ళ కోసం.
ఉల్లిగడ్డ చిన్న తీసుకుని పెద్ద తీసుకురామని కదా.
లోపల సొర్రాలు కలపాలనా? ఇవేం చేయకంటాడు మా ఆయన.
అయిపోయింది. మంచిగా దొరుకుతుంది. ఏం చేస్తున్నా? చిన్న కోళ్ళు వస్తున్నారు.
కోళ్ళు అయితే చిన్న వేస్తున్నట, అందుకోసమే ఇక చికెన్ కూడా దొరుకుతలేదని, రోజు బంద్ ఉంటే మళ్ళీ గిరాకీ డౌన్ అవుతుందని మిర్చీలు ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నారు మా ఆయన. క్లైమేట్ ఈరోజు కొంచెం చల్లగా ఉంది, ఇక వర్షం వచ్చిందని చెప్పాను కదా. దా
అయ్యా
గిన్నె పట్టుకొని వచ్చింది ఆమె, ఆడ పెట్టేది వచ్చింది.
అద్దు నూనె పడతావు.
పా ఎసరు అయితే వచ్చేస్తుంది కదా చూడండి. మంచిగా ఒక కూర వద్దు నాకు, వట్టి అన్నమే ఉడికితే అంటారు గట్టిగానే. డాక్టర్ అయితే కూర కలిపి పెట్టండి అని చెప్పారు. ఈ వడియాలు అయితే దీంట్లో వేసేస్తున్నా. బాగా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మొత్తం పిండి పిండి అయిపోతాయి అన్నమాట. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, ఎందుకు చూస్తలేరో నాకైతే అస్సలు అర్థమైతే లేదనమాట. చాలామంది కంటెంట్ లేకుండా కానీ వీడియో పెడుతున్నా చూస్తున్నారు. మేమైతే కొంచెం మంచిగా తీస్తున్నా చూస్తలేరు. మా వీడియోలో ఏం మిస్టేక్ ఉందో నాకైతే అస్సలు అయితే లేదు. ఏమైంది చెప్పు. షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. ఇవైతే కొన్ని మిర్చిలు మిగిలినాయి అనమాట. ఇదిగోండి.
కృతికా పెట్టాము.
ఆమె అప్పుడే గిన్నె పట్టుకొని వచ్చింది.
వద్దు బేట, నీకు వద్దు. ఇంకో 1 వీక్,
ఎక్కువ.
1 వీక్, 1 వీక్ తర్వాత ఇస్తాను నీకు, సరేనా? ఏం కూర చేసిన చిన్న?
ఆమె కంది వడియాల కూర
మళ్ళీ డేకే
అడిగారు కదా, నీకు చేరే కదా, ఎవరైనా అడిగినా?
డేకే డే
అమ్మని అడిగి చేసి. నేనైతే ఫస్ట్ టైం వండినా, తిన్నా కానీ ఫస్ట్ టైం అయితే వండినా అనమాట.
మావ
అమ్మ వండేది, బట్ నేను ఎప్పుడూ చేయలేదు, కూర చేయలేదు, ఆ వడియాలు కూడా పెట్టలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెతోటి ఇంకా బాగుంటుంది. అయ్యో అద్దు అన్న ఇంటలేదు ఆమె, అట్టి అన్నం తినకన్నా. కొంచెం గట్టిగా అయింది కూర.
పొలంది పోలే
ఇస్తున్నా బేటాయో, అదే ఉన్నది మరి, వరం లేదు ఈరోజు. చారు లేదు, చారునే వరని అంటది. మా ఆయన టేస్ట్ చూసి చెప్తాడు. ఫస్ట్ టైం చేసిన నేను.
బాగా ఉడికిపోయినాయి, మంచిగా ఉన్నాయి.
నేను అటు ఉండే గిరాకీ చేసుకుంటా, నీళ్ళు కూడా ఇంకిపోయినాయి, ఉడికిపోయినాయి. ఉడకాలి మంచిగా, ఉడికితేనే మంచిగా ఉంటుంది.
ఉడికింది, మస్తు ఉడికింది, మస్తు ఉన్నాయి కదా బేట, మంచిగా.
చేతిలో చెప్తా, ఈమె చెప్తుందా అండి, ఈమె కలిపి అట, నువ్వే కలిపి, మళ్ళీ నేను కలిపిస్తే ఎలా కలిపినావంటది నన్ను.
బాగా వేడవుతుంది.
గిరాకీ అయింది. ఇక వర్షం వచ్చి ఇంకా వేడవుతుంది అన్నమాట. లేదు నీకు
నీకు వేడి బేట, నేను డాక్టర్ అని చెప్పి నీకు వారం రోజులు తినద్దు, తర్వాత తినా, సరేనా? 1 వీక్
మళ్ళీ ఒకసారి తీసుకురమ్మన్నాడేమో.
1 వీక్ తినకు. కదా దానికాయ.
తినలేదు, ఎవరు తినలేదు, బయట పెట్టేసి పొద్దున ముసలామకి ఇచ్చేసి ఉన్నాయి, ఎవరు తినలేదు,
నేను తింటా అంటాను. సరే, ఎవరు తినుడు లేదట, సైలెన్స్.
సరేనా? ఎవరు తినలేదు, సరేనా?
ఓకే
ఎవరు తినద్దు, ఓకే బేటా? ఓకే అన్నం మరి తినేసి, అన్నం తినేసి ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కా లైక్ అయితే చేయండి. ఓకే, మరొక లాగితే మేము ఉంటాం. బాయ్.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఉంటాం ఇక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.